ఈసారి ఐపీఎల్లో రాయల్ రాజస్థాన్ తరఫున ఆడిన అతి చిన్న వయస్కుడు vaibhav suryavanshi. తన వయసు పద్నాలుగేళ్లు. సూర్యవంశీ బీహార్ రాష్ట్రంలోని సమస్తిపూర్ నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న తాజ్పూర్లో పుట్టి పెరిగాడట. తొమ్మిదేళ్ల వయసులో క్రికెట్ ఆడడం ప్రారంభించాడట. మొదట్లో తన తండ్రి వద్దే శిక్షణ తీసుకున్నాడట. రీసెంట్గా జరిగిన ఎల్ఎస్జీ వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్లో ఫస్ట్ బాల్కే సిక్స్ కొట్టి అందరినీ ఆశ్చర్యపరిచాడు ఈ చిచ్చరపీడుగు. జస్ట్ ఇరవై బాల్స్లో టూ ఫోర్స్ త్రీ సిక్స్లతో థర్టీ ఫోర్ రన్స్ చేసి స్టంప్ అవుట్ అయ్యాడట. ఇంకొద్దిసేపు ఆడుంటే హాఫ్ సెంచరీ చేసేవాడు అని అభిమానులు భావించారు. పెవిలియన్ చేరే సమయంలో తాను భావోద్వేగానికి గురయ్యి కన్నీళ్లు పెట్టుకోవడం అందరినీ కదిలించింది. మ్యాచ్ తర్వాత వైభవ్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. టీమిండియాలో స్థానం దక్కించుకొని తన తండ్రి కల నెరవేర్చడమే తన లక్ష్యమని, తన తండ్రి క్రికెటర్ అవ్వాలనుకున్నాడు, కానీ ఎలాంటి సపోర్ట్ లేక అది సాధ్యపడలేదని, అందుకే తాను క్రికెటర్నయ్యి తండ్రి కల నెరవేర్చానని చెప్పుకొచ్చాడు.